నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, లలిత ఉపాసకురాలు శ్రీమతి ఆకెళ్ల Sri Lakshmi గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే.
అక్క, సౌందర్య లహరి శ్లోకాలు చాలా చక్కగా మాకు నేర్పిస్తూ ఉన్నారు.
హ్మ్.
Thank you so much for that.
హుహు.
ఇక ఈ రోజు మనం ఆల్రెడీ మనం మాట్లాడుకున్నాము, సౌందర్య లహరి ప్రతి శ్లోకం కూడా దానికి ఫలశ్రుతి అనేది ఉంది.
ఆ! అవును. హ్మ్.
ఎట్లాంటి సమస్య ఉంటే ఏ శ్లోకం చదువుకోవాలనేది పుస్తకంలో మనకు చాలా వివరంగా తెలుస్తుంది.
ఆ!
కాకపోతే నేర్చుకోవాలి, శ్లోకాన్ని నేర్చుకోవాలి.
అంతే. అంతే.
ఇక ఇప్పుడు ఆ జీవితంలో అసంతృప్తి అనే భావం చాలా మందికి పెరిగిపోతుంది ఈ మధ్యకాలంలో.
హ్మ్. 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 హ్మ్.
ఎంత ఏమున్నా తృప్తి అనేది పడట్లేదు.
అవును.
అది ఇంకా అంతకన్నా ఏముంటుంది దౌర్భాగ్యం అని అనిపిస్తుంది.
అవును.
ఏదుందో దాంతో తృప్తి పడితే అసలు లైఫ్ is beautiful.
అవును.
అసలు మనకి మా అసలు మా లేని వాళ్ళని చూసి, కాళ్ళు చేతులు లేని వాళ్ళని చూసి ఈశ్వరుడికి ఎప్పుడు కృతజ్ఞతలు చెప్పాలి అని పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. మనలాంటి వాళ్ళు అన్నీ ఇచ్చాడు ఈశ్వరుడు.
అవును. ఆ! అవును.
సో అలాగే అసలు మనిషిగా పుట్టడం, జ్ఞానం ఉంది, తృప్తి అనేది లేదు.
అవును.
ఎలా అసలు తృప్తి అనేది వచ్చి రావాలి?
అవును.
అలాగే అదృష్టం కూడా అస్సలు కలిసి రావట్లేదు.
హ్మ్.
ఇది ఒక సెట్ ఆఫ్ పీపుల్ చెప్తూనే ఉంటారు చాలా రెగ్యులర్గా, నాకు అదృష్టం కలిసి రావట్లేదు, ఏం చేయాలో తెలియట్లేదు అనే వాళ్ళ కోసం సౌందర్య లహరిలో ఏదైనా చక్కటి శ్లోకం ఉందా మేము ఆశ్రయించడానికి అని అంటే ఏం చెప్తారు?
అవును. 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 తప్పకుండా. అసల మనకి ఈ అదృష్టం, ఈ దురదృష్టాలనేవి ముందర మన మనసులోంచి వచ్చాయి. ఎప్పుడైతే సంతృప్తి భావన మనిషిలో ఉంటుందో అసలు అంతకు మించిన ఇంకొకటి ఆహ్, అంటే కొత్తగా మనం తెచ్చుకునే ఐశ్వర్యం కానీ, ఓ సంపదలు కానీ అంటూ ఏమి ఉండవు. అసలు నిజంగా చెప్పుకోవాలంటే అదృష్టం అంటే ఏమిటి? ఇక్కడ ఉండే అశాశ్వతంగా మిగిలిపోయే ఆహ్, ఇక్కడ మనం కొనుక్కునే కార్ల, లేకపోతే ఇళ్ళ, స్థలాల, మనతో పాటు వచ్చేదేమిటి?
ఇళ్ళ
మనం ఏదైతే అమ్మ యొక్క పాదాలు మనం పట్టుకుంటామో దాంతో వచ్చే మన పుణ్యం కానీ మనం చేసుకునే, అందుకనే అంటారు పుణ్యం పురుషార్థం అంటారు మనకి చెప్పేటప్పుడు కూడా. ఆ, అలాగే ఆడవాళ్ళకు కూడా చెప్తారు, ఏదైనా దానం ఇవ్వండి, పుణ్యం కొద్దీ పురుషుడు, దానం కొద్దీ బిడ్డలు అని కూడా మనకి పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. అయితే ఇక్కడ మనకి సౌందర్యలహరి ప్రకారం అసలు అదృష్టం గురించి కానీ చెప్పుకుంటే మనం చాలా సామాన్యమైన సాధకులం మనం. అంటే మనం మనిషి జీవితంలో పుట్టి సాధకులం. అయితే బ్రహ్మ, విష్ణువు, మహేశ్వరులు కూడా అమ్మవారి యొక్క పాదరసం అంటే ఆవిడ కాళ్ళ కింద ఉండే ఒకే ఒక్క రేణువుని వాళ్ళు పొంది బ్రహ్మ తన లోకాన్ని అంతటినీ సృష్టించుకున్నాడు. అలాగే విష్ణువు వెయ్యి పడగల శేషువుని మోస్తున్నాడు తన తల మీద. అలాగే శివుడు ఆ యొక్క పాదరేణువుని భస్మంగా ఒంటిని విభూదిగా అద్దుకుని ఆయన ఈ మనకి లయం చేస్తూ ఉన్నాడు. అయితే ఇక్కడ మనం ఏం గమనిస్తున్నాం, అంత బ్రహ్మ విష్ణు మహేశ్వర్లే అమ్మ యొక్క పాదాల యొక్క ధూళిని ద్వారా వాళ్ళ యొక్క ఏదైతే సంకల్పాలు ఉన్నాయో వాటిని వాళ్ళు వాళ్ళ యొక్క విధులు ఏవైతే ఉన్నాయో వాళ్ళు నిర్వహించడం అనేది జరుగుతోంది. అలాంటిది ఒక సామాన్యమైన సాధకుడు అంత పెద్దవాడే వాళ్ళు అలా ఆశ్రయించి అలా చేస్తుంటే నిజంగా మనలాంటి సామాన్యుల అమ్మ యొక్క నామాన్ని కానీ అమ్మ యొక్క శ్లోకాన్ని కానీ మనకి తెలిస్తే మనం ఎలాంటి ఉద్ధతిని పొందుతాము అనేది శంకరాచార్యుల వారు మనకి రెండో శ్లోకంలో చెప్పడం అనేది జరిగింది.
అంబించారు. అద్భుతం.
ఒక్కసారి ఆ శ్లోకాన్ని కానీ మనం చదువుకుంటే,
నేర్చుకుందాం ఆ శ్లోకాన్ని ఇప్పుడు తప్పులు లేకుండా నేర్చుకుందాము. స్క్రీన్ మీద స్క్రోల్ అవుతుంది ఆ శ్లోకము, చక్కగా నేర్చుకుందాం.
తనీయాంసం పాసుం తవ చరణ పంకేరుహభవం విరంచి సంచిన్విన్ విరచయతి లోకాన వికలం వహత్యేనాం శౌరిః కదమపి సహస్రేణ శిరసాం హర సంక్షుద్వైనం భజతి బసితో దూళన విధిం. అంటే ఇక్కడ మనకు అదే చెప్తున్నారు, ఆ యొక్క అమ్మవారి యొక్క పాదరేణు యొక్క ధూళిని ఈ బ్రహ్మ విష్ణు మహేశ్వరులే చేస్తున్నారు కాబట్టి మరి ఆ మనం అయితే సాధకుడు ఈ యొక్క శ్లోకాన్ని కానీ పట్టుకుని, ఈ రెండో శ్లోకాన్ని కానీ పట్టుకుని దీన్ని ఎన్ని రోజులు చేయమంటున్నారు అంటే స్వామి మనకి ఇక్కడ శంకర భగవత్పాదుల వారు చెప్పింది యాభై ఐదు రోజుల పాటు ఈ శ్లోకాన్ని ఉదయాన్నే లేచి శుచి అయి పొద్దున్న పూట మాత్రమే చదివితేనే కాస్త శ్రద్ధ ప్రశాంతత ఉంటుంది.
ఫలితం.
యాభై ఐదు రోజుల పాటు షోడోపచార పూజ చేసుకుని అమ్మవారికి ఈ యాభై ఐదు రోజులు కనీసం నూట ఎనిమిది సార్లు ఈ ఒక్క శ్లోకమే దీనికి ఒక్కదానికి ఏ చేసుకుని, అలాగే దీన్ని ప్రతిరోజు కూడా దీనికి మామూలుగా మనం కొబ్బరికాయ కానీ లేకపోతే ఏదైనా పండో ఫలమో నైవేద్యం పెట్టుకోవాలి.
ఈ ఒక్క శ్లోకమే.
దీన్ని ముఖ్యంగా చదివేటప్పుడు మాత్రం ఉత్తర దిక్కు వైపుకి చూసి చదువుకో. అంటే దీ ప్రతిదానికి ఒక కొంత ప్రాధాన్యత ఉంటుంది దీన్ని. అంటే ప్రతి శ్లోకంలో కూడా అన్ని శ్లోకాలు మనకు ఒకే రకంగా ఉండవు. ఎందుకంటే వంద శ్లోకాలు మన జీవితంలో ఎదురయ్యే అన్ని సమస్యలకి కూడా పరిష్కారం అనేది మనకి సౌందర్యలహరిలో ఈ మంత్ర యంత్ర పరంగా స్వామివారు ఇచ్చేయడం అయిపోయింది. అందుకనే నేను మీకు మొదటి రోజే చెప్పా, సౌందర్యలహరి అనేది ఒక ఉపాసన క్రమంలో చేసుకోవడానికి మాకు మంత్రదీక్ష లేదే అని ఇబ్బంది పడే వాళ్ళకి ఇది ఒక అద్భుతమైన అవకాశం. కాబట్టి దీన్ని సాధకుడు యాభై ఐదు రోజుల పాటు కానీ దీన్ని ఉత్తరాభిముఖంగా కూర్చుని మనకి చదివినట్లయితే ఏదైతే అంటే అసంతృప్తి భావన అనేటప్పటికి ఏమొస్తుందంటే మానసికంగా ఉండే ఇబ్బంది, ఎప్పుడు మానసికంగా ఇబ్బంది ఉంటుంది?
అద్భుతం.
జ్యోతిష శాస్త్ర రీత్యా చంద్రుడు జాతకంలో సరిగ్గా లేకపోయినా, చంద్రుణ్ణి శని భగవానుడు చూస్తున్నా, లేకపోతే చంద్ర నీచపడిన చంద్రుడు, లేకపోతే వీళ్ళిద్దరు కలి చంద్రుడు అలాగే శని భగవానుడు ఇద్దరు కలయికతో ఉన్నా, అలాగా కొన్ని రాహుకేతువులు ఇలా పాపగ్రహాలతో కూడుకున్నప్పుడు చంద్రుడు, లేకపోతే ఆ చంద్రుడిని పాపగ్రహాలు చూడబడుతున్నా, ఇలా రకరకాల వేరియేషన్స్లో ఉన్నప్పుడు మనకి ఈ మానసిక ఇబ్బంది, లేకపోతే ఒక రకమైన చూడండి కొంతమంది చాలా లోన్లీగా ఫీల్ అవ్వడం, లేకపోతే నా ఇలాంటివన్నీ ఈ జాతక పరంగా ఉన్న వాళ్ళకు ఉంటూ ఉంటాయి.
ఇట్లాంటివన్నీ వస్తాయి.
మరి చంద్రుడు కానీ చూసుకుంటే అమ్మవారి యొక్క శిర శిరస్సునే ధరించి ఉంటాడు చంద్రవంక రూపంలో. మనం చంద్రుడు కానీ ఎవరికైతే బలహీనంగా ఉన్నారో ఇలాంటి అసంతృప్తి భావనలు, అసంతృప్తిగా ఉండడం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి అలాంటి వాళ్ళు ఈ యొక్క నా శ్లోకాన్ని కానీ యాభై ఐదు రోజుల పాటు చదువుకుంటే వాళ్ళకి ఏదైతే ఏ విషయంలో అయితే వాళ్ళు ఫీ మాకు ఇది అవ్వడం లేదు, మా అసంతృప్తిగా మానసికంగా ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరికీ కూడా వాళ్ళ శరీరంలో ఉండే రుగ్మతలన్నీ కూడా పోయి అమ్మవారు వాళ్ళని తప్పకుండా కటాక్షించడం అనేది జరుగుతుంది.
రైట్. ఇక నియమాలు ఏమైనా ఉన్నాయా పాటించాల్సినటువంటి?
దీనికి ఏం లేదు, ఉదయం మామూలుగా స్నానం చేసి చదువుకోవడమే. దీనికి ప్రత్యేకమైన నియమాలంటూ ఏమీ లేవు, కోరికతో ఉన్నవే. అయితే అమ్మవారికి ప్రతిరోజు ధూపం మాత్రం వెయ్యాలి. ధూపం పంచోపచార పూజ అయినా, షోడోపచార పూజ చేయకపోయినా పంచోపచార పూజ అయినా చేయాలి. కం తప్పకుండా దీనికి ఉత్తరాభిముఖంగానే కూర్చొని చదువుకోవాలి.
అంటే ఇది నార్త్ అయితే మనం ఇక్కడ కూర్చొని చేస్తున్నాం, అంతేనా?
ఇప్పుడు అంతే. మనం ఏదైనా ఇప్పుడు మామూలుగా మనం చూసుకుంటే ఈస్ట్ కేసు ఉంటుంది కదా, మనం ఉన్నది ఈస్ట్ ఉంటుంది, మనం ఇలా లెఫ్ట్ కేసు తిరిగి చదువుకోవాలి.
అవును, దేవుడు ఇదంతా ఈస్ట్ లెఫ్ట్కి,
అంటే మనం దేవుడు మనకి ఇలా ఉంటాడు, దేవుడు పక్కకు మా ఉంటాడు, అలా ఉండేటట్టుగా మనం చదువుకోవాలి.
మన మనకి దేవుడు రైట్ సైడ్ ఉంటాడు అంతే. రైట్.
అయితే ఇక్కడ మనకి ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే దీంట్లో బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అంటే మామూలుగా మనం చూసుకున్న వీళ్ళు సృష్టి స్థితి లయకారకులు కదా. మరి వీళ్ళకి శక్తి అంటే ఈ శ్లోకంలో వాళ్ళకి మరి వాళ్ళకి వాళ్ళు సృష్టించుకోలేరా అనొచ్చు. కానీ మనకి ప్రపంచం మొత్తాన్ని, విశ్వం మొత్తానికి ఉన్న ఎన్నైతే మనకి బ్రహ్మాండాలు ఉన్నాయో అన్ని బ్రహ్మాండాలకి చైతన్య స్వరూపిణి, శక్తి స్వరూపిణి అమ్మవారు.
అమ్మవారు.
కాబట్టి ఇక్కడ ముఖ్యంగా చెప్పడానికి అక్కడ వాళ్ళని తక్కువ చేయడము అని లెక్క కాదు, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు తక్కువ చేయడం అని కాదు. ఈవిడ చైతన్య స్వరూపిణి కాబట్టి ఈవిడ శక్తి ద్వారా అంత శక్తివంతురాలు అయిన యొక్క అమ్మవారి యొక్క పాద ధూళిని ఒక్క ఒక్క రేణువుని స్వీకరించడం వల్ల ఎంత వాళ్ళు ఎంత వాళ్ళకి సంబంధించిన ఏవైతే కార్యాలు ఉన్నాయో ఆ కార్యాలను చేసుకోగలుగుతున్నారు. కాబట్టి మనం కూడా మన కార్యాల ఏదైతే మన కోరికలు ఉన్నాయో వాటిల్ని మనం నిర్వర్తించుకోవడానికి సక్రమంగా ధర్మపరంగా మనం వెళ్ళడానికి.